గతంలో డ్రగ్స్ కేసులో అరెస్టైన నిర్మాత సుంకర కృష్ణప్రసాద్ చౌదరి గోవాలో ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఓ హోటల్ గదిలో విగతజీవిగా పడి ఉన్న ఆయనను చూసిన సిబ్బంది హుటాహుటిన పోలీసులకు సమాచారం అందించడంతో ఈ విషయం కాస్త బయటపడింది. ఇక ఈ విషయంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక కృష్ణప్రసాద్ మృతి గురించి తెలుసుకున్న సినీ సెలబ్రిటీలంతా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ నటి సురేఖ వాణి కూతురు సుప్రీత స్పందించింది. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. సొసైటీ ఇక్కడే ఫెయిల్ అయింది, నిన్ను ఎప్పటికీ మిస్ అవుతాను అన్నా, నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి, నీ బాధలను నేను వినడానికి లేకుండా చేసావు కదన్నా, నీకు ఈ చెల్లి ఎప్పుడూ ఉంటుందన్నా, దయచేసి నా దగ్గరకు వచ్చేయన్నా, మిస్ you KP అన్నా, నువ్వు ఎక్కడున్నా టైగరే అంటావుగా, I love you so much అన్నా, రెస్ట్ ఇన్ పీస్ అని రాసుకొచ్చింది. అలాగే కేపీ చౌదరితో తీసుకున్న ఫోటోలను షేర్ చేసింది. ప్రస్తుతం సుప్రీత పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆయన పలు బాధలను భరించలేకే ఆత్మహత్య చేసుకున్నట్లు ఆమె కన్ఫర్మ్ చేసింది.